మళ్ళీ నా స్కిన్ ప్రాబ్లము మొదలయ్యింది. టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి పడుతున్న బాధలను ఎలాగోలాగా చేసుకున్నాను, తగ్గింది కదా అనుకుంటే మళ్ళీ స్కిన్ ప్రాబ్లము స్టార్ట్ అయ్యింది. స్కిన్ ప్రాబ్లం స్టార్ట్ అయ్యిందన్నాను కదండి, విత్ ఇన్ త్రీ డేస్లో నా ప్రాబ్లము పోయింది. ఎలా పోయింది అనుకుంటున్నారు? చెప్తాను, వినేసేయండి. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజండి నేను మన స్కిన్ గురించి కొన్ని విషయాలు మీతోటి షేర్ చేద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా నేను ఛానల్ లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసినప్పుడు నా పిగ్మెంటేషన్ ఎంత ఫెయిర్గా ఉన్నాను, నా పిగ్మెంటేషన్ బాధలు, నేను పడ్డ బాధలు, ఎంతమంది డాక్టర్ని కలిశాను, వాళ్ళు ఇచ్చిన మెడిసిన్స్ వల్ల నాకు రియాక్షన్ ఇచ్చి హైపర్ పిగ్మెంటేషన్ ఎలా వచ్చింది, ఎంత సఫర్ అయ్యాను, ఎంత డిప్రెషన్కి వెళ్ళాను అన్నది లాస్ట్ ఇయర్ వీడియోస్లో చాలా చెప్పాను. ఓకే, అంతా బాగానే ఉంది లాస్ట్ ఇయర్ వీడియోస్లో చెప్పింది. ఆ తర్వాత నేను తీసుకుంటున్న మెడిసిన్స్, చేసుకుంటున్న ఇంట్లో చేసుకుంటున్న ఫేషియల్స్ గురించి కూడా చెప్పాను. ఒక దగ్గర దగ్గర వన్ ఇయర్ నుంచి బాగానే పిగ్మెంటేషన్ అనేది కొన్ని అంటే ప్రోడక్ట్స్ మార్చి అంతా చేసుకుంటే పిగ్మెంటేషన్ అనేది బాగానే కంట్రోల్ అయ్యి ఆల్మోస్ట్ కలర్ కూడా చేంజ్ అవుతూ వస్తుంది. కాకపోతే సడన్గా మొన్న వరలక్ష్మి వ్రతము అంటే లాస్ట్ మంత్ ఆగస్టున సిక్స్టీన్త్ వరలక్ష్మి వ్రతము చేసిన తర్వాత మళ్ళీ సడన్గా నాకు ఏమైందో తెలియదు, సడన్గా స్కిన్ నెక్ పార్ట్ అంతా ఇరిటేషను, మంట, ఇచ్చింగు, ఇంకా మళ్ళీ పాత స్టేజ్కి వెళ్ళిపోతానేమో అనేసి భయం వేసింది. కాకపోతేనండి ఆ పెద్ద ప్రమాదం అని చెప్పాలండి ఈ స్కిన్ పిగ్మెంటేషన్ అండి. ఇవన్నీ మనకు వరదలు వాటితో ఎలా ప్రమాదం ఉంటుందో మనకు మన బాడీకి మన స్కిన్కు ఇవి అనేటువంటి చాలా ప్రమాదం అనే చెప్పాలి. వీటి వల్ల మనము ఎంత డబ్బున్నా ఏమున్నా సరే ఒక్కొక్కసారి డిప్రెషన్కి అనేది వెళ్ళిపోతాము. ఎందుకంటే మనకు ఆడవారికి స్కిన్ అనేది ఆ ముఖం అనేది చాలా అందాన్ని ఇస్తుంది. మనం ఎక్కువ కూడా కేర్ తీసుకునేది దాని మీదే. ఫైనల్గానండి ఆ ప్రమాదం నుంచి నేను తప్పించుకున్నాను. అది ఎలా అంటారంటే చెప్తాను చూడండి. First welcome back to our channel fifty plus mom at Lakshmi Bhaskar routine life.
ఫిఫ్టీన్త్ అంటే రీసెంట్గా ఏమైందంటే దాదాపు టూ ఇయర్స్ నుంచి ఓన్లీ కాటన్ శారీసే కడుతున్నాను. ఎందుకంటే నాకు ఇలాంటి పట్టు బార్డర్ శారీస్ ఉన్నా ఇలాంటి ఏవైనానండి బార్డర్స్ ఉంటాయి కదా, జరీ బార్డర్, అవి పడట్లేదు దాదాపు ఒక టెన్ ఇయర్స్ నుంచి. అవి కట్టుకున్న ఇక్కడ ఇరిటేషన్ వస్తుంది. ఆర్టిఫిషియల్ జ్యువెలరీ నేను ఎప్పుడూ పెట్టాను, కానీ యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఆర్టిఫిషియల్ జ్యువెలరీ పెట్టడం స్టార్ట్ చేశాను. వాటిలో కూడా కొన్ని పడకపోతే నెక్ పార్ట్ అంతా ఇరిటేషన్ వచ్చేస్తూ ఉంటుంది. సో అలాగే ఏదో మేనేజ్ చేసుకుంటూ వస్తూ ఉన్నాను. ఒక దగ్గర దగ్గర సిక్స్ మంత్స్ వన్ ఇయర్ నుంచి నాకు ఆ ప్రాబ్లం తగ్గింది. ఎందుకంటే ఇంట్లోనే బయోటిక్ ప్రోడక్ట్స్ తోటి ఫేషియల్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత ప్రోడక్ట్స్ కూడా మార్చాను, అంతా బాగానే ఉంది. మాకు వైజాగ్లో ఇక్కడ హ్యూమిడిటీ ఎక్కువ ఉండటం వలన స్వెట్టింగ్ ఎక్కువ పడుతుంటుంది. అందులోనూ మా క్వార్టర్లో మాకు వెంటిలేషన్ అనేది సరిగా ఉండదు. కిచెన్లో మరీ దారుణంగా ఉంటుంది. ఇంకా కిచెన్లో ఎలా ఉంటుంది అంటారంటే అసలు వంట చేస్తుంటే అలా స్వెట్టింగ్ కారిపోతూనే ఉంటుంది. సో ఆ రోజు వరలక్ష్మి వ్రతం రోజు నేనేం చేశానంటే ఎప్పుడు పూజకు ముందు కాటన్ శారీ కట్టుకొని వంట చేసేదని, ఆ రోజు కొద్దిగా సిల్క్ బార్డర్ ఉండేది శారీ కట్టుకుని నల్ల పూసలు బీడ్స్ వేసుకొని పూజ కోసం అంటే ప్రసాదాలు చేయటం కోసము స్టార్ట్ చేశాను. చేసిన తర్వాత ఇంకా స్వెట్టింగ్ అలా కారుతుంది. ఓకే ఏదో వంట చేశాను. ఆ తర్వాత హాల్లోనే మీరు చూసి ఉంటారు, వీడియోలో పెట్టాను, హాల్లోనే వరలక్ష్మి వ్రతాన్ని సర్దుకొని అంత పూజకు అన్ని రెడీ చేసుకొని పెట్టాను. పెట్టేసి ఇంకొకటి దాదాపు నేను ఒక అంటే ఒక సెవెన్ ఇయర్స్ నుంచి సాంబ్రాణి వేసుకోవటము. అప్పుడైతే తలకు స్నానం చేస్తే కంపల్సరీ సాంబ్రాణి వేసుకునేదాన్ని. అప్పుడు బ్రీతింగ్ ప్రాబ్లం ఉండేది. సరే ఇంకా అది వస్తుంది కదా అని ఆపేశాను. ఆపేసిన తరువాత సో పండగలప్పుడు సాంబ్రాణి అనేది వేస్తూ ఉంటాను, అగరబత్తులు కొద్దిగా వెలిగిస్తూ ఉంటాను. యాక్చువల్గానండి నాకు ఏ స్మెల్లులు పడవని మీకు చెప్పాను. కొన్ని కొన్ని స్మెల్లులు అయితే కళ్ళు తిరుగుతాయి, స్కిన్ అంతా బర్న్ అవుతుందండి, అంత మంట వస్తుంది. సరే అదేమైంది, ఓకే సారీ. అలాగా ఆ రోజు ఈవినింగ్కి నాకు చాలా మంట వచ్చేసింది, ఈ నెక్ పార్ట్ అంతా మంట వచ్చేసింది. మంట వచ్చేసిన తర్వాత ఆ రోజు మా హస్బెండ్కి చెప్పాను నైట్, ఇలాగంటే ఏంటి ఏం చేస్తావు నువ్వు, దీపాలు అవన్నీ ఎక్కువ పెట్టొద్దు, ధూపాలు అవి వెయ్యొద్దు, సింపుల్గా పని చేసేసుకో పూజ, స్వెట్టింగ్ వచ్చేంత వరకు ఉండకు అని చెప్పారు. సరే ఓకే చేశాను. మరుసటి రోజుకి ర్యాషెస్ రెడ్ రెడ్గా రెడ్ రెడ్గా ర్యాషెస్ వచ్చాయి. చూడండి ఆ ఫోటో పెడతాను ఒకసారి చూడండి. చూ అంటే ఆ ర్యాషెస్ వచ్చినప్పుడు నేను అంటే ఫస్ట్ తీయలేదు, కానీ హాస్పిటల్కు డాక్టర్ గారిని కలిసే ముందు ఆ స్కిన్ ఎలా ఉన్నది అన్నది మీతోటి పెడతాను చూడండి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా హాస్పిటల్కి వెళ్ళే ముందు నా స్కిన్ అంతా ఎలాగయ్యిందో. లక్కీగా అండి, అంటే సిక్స్టీన్త్ వరలక్ష్మి వ్రతానికి స్టార్ట్ అయింది ప్రాబ్లము. ఆ వన్ వీక్లో కొద్ది కొద్దిగా ఎక్కువ అవుతూ ఉంది, తగ్గుతూ ఉంది, ఎక్కువ అవుతుంది. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి ఇరిటేషను, మంట అలాగా ఉంటుంది. ఆ తర్వాత ఏమైంది నెక్స్ట్ అంటే సెకండ్ వరలక్ష్మి వ్రతానికి మా కోడళ్ళు రాలేకపోయింది. సో థర్డ్ మూడవ వారం వచ్చింది నా దగ్గర, పూజ చేసుకున్నాము. ఆ రోజు ఆ అమ్మాయి జస్ట్ ఏదో ప్రోడక్ట్ అప్లై చేస్తూ, ఆంటీ ఒక్కసారి అలర్జీ చూపించేసుకోండి, మీకు మన వైజాగ్లో మంచి డాక్టర్ ఉన్నారు అని చెప్పింది. సరేలేమ్మా అన్నాను. ఆ అమ్మాయి ఒక ఫోర్ డేస్ తర్వాత తను వెళ్ళిపోయింది. వెళ్ళిన తర్వాత ఆ రోజు మరుసటి రోజు ఎందుకో ముఖం కడుక్కొని ఈవినింగ్ అలా కూర్చొని ముఖం కడిగాను అంతేనండి. ఇంకా స్కిన్ అంతే బర్న్ అయిపోయి ఎలా ఉందంటే ఇంకా నాకు మళ్ళీ టూ థౌజండ్ సెవెంటీన్ ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళిపోయాను. ఆ ర్యాషెస్ ఎర్రగా అయిపోయి ఇంత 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 అంటే ఇంత లావ్ అయిపోయింది, నెక్ పార్ట్ అంతా ఇంత లావ్ అయిపోయి ఇచ్చింగు, అదేంటో స్కిన్ మనకు మాడిపోతే ఎలా ఉంటుంది, స్కిన్ అంతా ఇలాగా అయిపోయి చాలా అంటే భయంకరంగానే అని చెప్పాలి. ఇంకా వెంటనే మా వారికి ఫోన్ చేసేసి, లేదు లేదు నువ్వు డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకో మన హాస్పిటల్లో అని చెప్పాను. అప్పుడు మా కోడలు ఫోన్ చేస్తే చెప్తే, అంటే మన హాస్పిటల్కి వెళ్ళే బదులు బయట డాక్టర్ ఉన్నారు కదా, అతను విశాఖ ఇన్స్టిట్యూట్ అలర్జిక్ వాళ్ళదండి, అతను శశికిరణ్ అనేసి, అక్కడికి వెళ్ళండి అంటే అని చెప్పింది. ఓకే అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళాను. చూశారు కదండి ఇందాక ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు జస్ట్ అతను చూశారు, చూసి ఒకటే చెప్పారు, మీకు కాంటాక్ట్ డెర్మటైటిస్, ఇది ఒక్కసారిగా రాదు, మీరు పౌడర్ కూడా వేసుకోకూడదు, ఎలాంటి పర్ఫ్యూమ్స్ కానీ లేదు అంటే సెంట్లు కానీ మీరే కాదు మీ ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా మీ పక్కన వేసుకొని రాకూడదు, ఈవెన్ అగరబత్తులు. అలాగే డాక్టర్ గారు ఇచ్చిన సలహాలు ఏంటో తెలుసా అండి. నేనండి ఫైనల్గా కరెక్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. నిజమే చెప్పాలి, ఎందుకంటే టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి ఇప్పటి వరకు తగ్గని నా ప్రాబ్లము విత్ ఇన్ త్రీ డేస్లోనండి క్యూర్ అయిపోయిందంటే నమ్మరు. ఎంతో డబ్బు ఖర్చు పెట్టాను అయినా క్యూర్ కాదు. విత్ ఇన్ త్రీ డేస్లో నా స్కిన్ ఆ పిగ్మెంటేషన్ బ్లాక్ స్పాట్స్ కూడా తగ్గాయండి, ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోయాయి. సో డాక్టర్ గారు ఇచ్చిన సలహాలు ఏంటో తెలుసానండి. ఫస్ట్ డాక్టర్ గారు ఇచ్చిన సలహాలు ఏంటో చెప్తాను వినండి. డాక్టర్ గారు ఒకటే చెప్పారు, ఇది కాంటాక్ట్ డెర్మటైటిస్, ఇది ఒక్కసారిగా రాదు, మీకు స్మెల్లులు పడకపోయినా లేదు అంటే పౌడర్ వాడినా సరే ఇది కొన్నాళ్ళకు వాసన ఉన్న ఏ పౌడర్లు వాడినా, ఏ పర్ఫ్యూమ్స్ వాడినా, ఏ సెంట్లు వాడినా మీకు ఈ స్కిన్ అనేది ఇలా అవుతుంది.
మీరే కాదు, మీ ఇంట్లో ఉన్న వాళ్ళు, మీ చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళు కూడా పౌడర్లు వేసుకోకూడదు, స్ప్రేలు వేసుకోకూడదు, సెంట్లు వాడకూడదు, స్మెల్లులు రాకుండా చూసుకోవాలి అన్నారు. అలాగే అగరబత్తులు స్మెల్ లేదే వాడమన్నారు. ధూపము, సాంబ్రాణిలు వెయ్యొద్దని చెప్పేశారు. పౌడర్ కూడానండి, నాకు ఈవెన్ పాండ్స్ పౌడర్ కూడా వేయొద్దని చెప్పారు. సో వేస్తే కాంపాక్ట్ వేయండి, దాంట్లో స్మెల్ ఉండదు అని చెప్పారు. ఓకే అని చెప్పాను. ఒక సిక్స్ మంత్స్ వరకు ఇవి వాడితే తగ్గిపోతుంది అన్నారు. సిక్స్ మంత్స్ వరకు ఎందుకంటే త్రీ డేస్లోనే నా ప్రాబ్లం అనేది తగ్గిపోయింది. చూశారు కదండి, చూడండి ఇప్పుడు ఫొటోస్ పెడతాను చూడండి. ఫస్ట్ డే నుంచి ఈ వన్ వీక్ వరకు నేను తీసుకున్న మెడిసిన్ ఏంటి, ఫస్ట్ మెడిసిన్ ఏంటో చూసేయండి. చూశారు కదండి, అతను ఇచ్చిన డాక్టర్ గారు ఇచ్చిన మెడిసిన్ ఇది నాకు. సో ఇది నేను ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్, ఆ తర్వాత ఆయింట్మెంట్లు ఎలా అప్లై చేస్తున్నా, నైట్ ఆల్టర్నేట్ డేస్ ఈ ట్యాబ్లెట్ ఇచ్చారండి. సో ఈ ట్యాబ్లెట్ను ఆల్టర్నేట్ డేస్ వేసుకోమని చెప్పారు, అది నైంటీ డేస్ వేసుకోమని చెప్పారు. సో డాక్టర్ గారు మంచి, ఈసారి నేను మంచి డాక్టర్ గారినే కలిశానని చెప్తున్నాను. ఎందుకంటేనండి స్కిన్ ప్రాబ్లం అన్నవి కరెక్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్తేనే కరెక్ట్గా పనిచేస్తాయి. లేదనుకోండి ఇంకా డి వరస్ట్గా తయారవుతాయి, హైపర్ పిగ్మెంటేషన్ వస్తుంది, లేదా ఇంకా బ్లాక్ కూడా అవ్వచ్చు. దేవుని దయ వలన నిజంగా మా కోడలు రావటము, నేను ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళటము, దాదాపు టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి ఎన్నో డబ్బులు పోగొట్టుకొని ఎంతో మంది డాక్టర్లను కలిసి చాలా డిప్రెషన్కి వెళ్ళిపోయి ఫైనల్గా ఇంకా పోయింది నా ఫేస్ ఓకేలే అనుకొని ఏదో అలాగా నా సాటిస్ఫాక్షన్ తోటి ఇలాగ ఉన్న నాకు ఆ డాక్టర్ గారు ఇచ్చిన మెడిసిన్ చాలా బాగా పనిచేశాయి.
చూశారు కదండి, ఈ మెడిసిన్స్ వల్ల అంటే మనము ఏదో నేను చెప్పాను ఓకే ఈ మెడిసిన్ నేను వేసేసుకోవచ్చు అనుకుంటే అది చాలా రాంగ్. కంపల్సరీ మనము మనకు స్కిన్ ఏదే కానివ్వండి వచ్చిందంటే ఇమ్మీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఇంట్లో నేను ఒక వన్ వీక్ కొబ్బరి నూనె అప్లై చేశాను, ఆలివ్ ఆయిల్ అప్లై చేశాను, చాలా చేశాను, మాయిశ్చరైజ్ అప్లై చేశాను. కానీ ఎన్ని చేసినా కరెక్ట్ ఆయింట్మెంట్ కరెక్ట్ మెడిసిన్ పడకపోతే అది మాత్రము తగ్గుతుంది, మరుసటి రోజుకి ఎక్కువ అవుతుంది. సో కాబట్టి మీరు కూడా మీకు ఇలాంటి ప్రాబ్లం ఏదైనా వచ్చింది అంటే ఇమ్మీడియట్గా డాక్టర్ని కలవండి. తప్పకుండా క్యూర్ అనేది తప్పకుండా అవుతుందండి. క్యూర్ కాందంటూ ఏదీ లేదు. చెప్పాను కదండి, ఏదే కానీ మనము కరెక్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. కరెక్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడే మనకి ఏ సమస్య అయినా కానీ తీరుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. నా స్కిన్ బాగా అవుతూ ఉంది. విత్ ఇన్ వన్ వీక్లోనే త్రీ డేస్కే రిజల్ట్ వచ్చింది. వన్ వీక్లోనండి ఆల్మోస్ట్ నాకు తగ్గిపోయింది. ఇప్పుడు మళ్ళీ కాటన్ శారీస్ అన్నీ మానేసి మళ్ళీ ఈరోజు పట్టు శారీ తోటి మీ ముందుకు వచ్చేసి ఈ వీడియో చేస్తున్నాను. మెడిసిన్స్ అన్నీ చెప్పాను కదండి, కానీ వీటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉన్నాయండి. అవి ఏంటి అంటారా? చూశారు కదా, సైడ్ ఎఫెక్ట్స్ వెయిట్ గెయిన్ అయ్యాను. డైట్ మెయింటైన్ చేస్తాను, ఎక్సర్సైజ్ చేస్తాను, అన్నీ చేస్తాను, కానీ వెయిట్ మాత్రం అండి చాలా ఈ మెడిసిన్స్ వలన ఇంక్రీజ్ అవుతూనే ఉన్నాను. ఎంత డైట్ కంట్రోల్ చేసి ఎక్సర్సైజ్ చేసి అంత చేస్తున్నా కానీ మెడిసిన్స్ సైడ్ ఎఫెక్ట్ వెయిట్ అనేది పెరుగుతూనే ఉన్నాను. సో దాని నుండి మాత్రము ప్రస్తుతానికి తప్పించుకోలేను. ఎప్పుడైతే మెడిసిన్స్ ఆపేస్తామో ఆటోమేటిక్గా వెయిట్ అనేది కూడా మనకు కంట్రోల్ అయిపోతుంది. సో భయపడకుండా మీరు కూడా స్కిన్ ప్రాబ్లం ఇచ్చింగ్ కానీ ర్యాషెస్ కానీ లేదు పిగ్మెంటేషన్ కానీ వస్తుందంటే దయచేసి సొంత వైద్యాలకు వెళ్ళకండి. ఇమ్మీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి, తప్పకుండా క్యూర్ అవుతుంది. నాలాంటి వాళ్ళు ఎవరైనా బాధపడుతూ ఉంటే వాళ్ళ కోసం అండి ఈ వీడియో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మీ భాస్కర్ను. బాయ్ అండి.